అమ్మ ప్రేమ అనంతం. ఆ ప్రేమను తెలుగు సినిమా పాటలు ఎంతో అందంగా చిత్రించాయి. అలాంటి పాటల్లో అమ్మ నాన్న ఓ తమిళ అమ్మాయి సినిమాలోని నీవే నీవే పాట ప్రత్యేకమైనది. అలాంటి పాటల్లో అమ్మ నాన్న ఓ తమిళ అమ్మ లేనిదే జన్మ లేదు, అమ్మ లేనిదే జీవితం లేదు, అమ్మ లేనిదే జీవితం లేదు, అమ్మ లేనిదే జీవితం లేదు, అమ్మ లేనిదే జీవితం లేదు, అమ్మ లేనిదే అసలు మనమే లేం. ఆ అమ్మ గొప్పతనాన్ని చాటేందుకు ఎన్ని మాటలైనా చాలవు. అమ్మ ఆప్యాయతను చెప్తూ, అమ్మ కష్టాన్ని గుర్తు చేస్తూ తెలుగు సినిమాల్లో ఎన్నో పాటలు వచ్చాయి. వీటిల్లో అమ్మ నాన్న ఓ తమిళ అమ్మాయి సినిమాలోని నీవే నీవే సాంగ్ మాత్రం స్పెషల్గా నిలిచిపోయింది. మే 11న మదర్స్ డే రోజు మీ అమ్మ కోసం ఈ సాంగ్ పాడేయండి. అమ్మ నాన్న ఓ తమిళ అమ్మాయి మూవీలోని నీవే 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 సాంగ్కు ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉంది. ఈ ఎవర్ గ్రీన్ హిట్ సాంగ్ ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉంది. ఈ ఎవర్ గ్రీన్ హిట్ సాంగ్కు ప్రత్యేక మారుమోగుతూనే ఉంది. ఈ పాటలోని లిరిక్స్ గుండెను హత్తుకునేలా ఉన్నాయి. సినిమా రిలీజ్ అయి 2 దశాబ్దాలు గడిచిపోయినా ఈ మాట పాత్రం వినిపిస్తూనే ఉంటుంది. 22 దశాబ్దాలు గడిచిపోయినా ఈ మాట వారి పూర్తి సన్ని కొడుకులుగా యాక్ట్ చేశారు. సినిమాలో వీళ్ల మధ్య అనుబంధం ప్రతి తల్లి కొడుకులకు కనెక్ట్ అయింది. ఇక నీవే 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 సాంగ్ మరింత హైలైట్. ఈ సాంగ్ వస్తుంటే ప్రతి తల్లి కొడుకు తమను తాము తాము ఉడుకులో ఊరు మ్యూజిక్ డైరెక్టర్ చక్రీనే ఈ సాంగ్ ను ఎంతో గొప్పగా పాడారు. పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో వచ్చిన ఈ మూవీ Ravi Teja కెరీర్లో సూపర్ హిట్ గా నిలిచిపోయింది. వెలలేని సంతోషాలే నీ సొంతం, వెలలేని సంతోషాలే నీ సొంతం, ప్రతి ఉదయం వెలుగయింది నీవేగా, ప్రతి నిమిషం తోడై ఉంది నీవేగా, కనిపించకపోతే బెంగై వెతికవై కన్నీరే వస్తే కొంగై తుడిచావే మది మునిసే ఆనందాలే నీవేగా జన్మిస్తే మళ్ళీ నీవై పుడతాలే ధన్యస్మి అంటూ దండం పెడతాలే వెలనే వెతికావే కన్నీరే వసింతోషాలే నీ సొంతం ఏమనకు నిదర్శనంగా ఈ పాట మదర్స్ డే మనకు మదర్స్ డే సందర్భంగా మనమా గుర్చేసుకుని తినే ఈ పాటను ఆలపించి మీ అమ్మను సంతోషపెట్టండి.